ఫ్రెండ్స్, మీ మొబైల్లో పేపర్ కాపీ అని ఒక యాప్ అయితే లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లో దొరుకుతుంది, అది ప్రాబ్లం లేదు. సో ఏంటంటే ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే డిజైన్ కావాలనుకుంటున్నారో ఆ డిజైన్ ఆల్రెడీ మీ దగ్గర ఒక ఇమేజ్ పిక్ పెట్టుకోండి. ఓపెన్ చేసుకుని యాప్ని సెలెక్ట్ చేసుకోమని, ఇమేజ్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఇమేజ్ సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు మీరు చక్కగా తీసుకొని మీకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఓకే I got it అని చెప్పి ప్రెస్ చేయండి. ఇప్పుడైతే జూమ్ చేస్తున్నాను. ఈ జూము మనకి ఎంతవరకు కావాలో కూడా చూపిస్తుంది. మీకు అంటే కస్టమర్ ఇచ్చిన బ్లౌజు ఏ సైజు ఉందో చూసుకుని వాళ్ళ మెడని బట్టి, వాళ్ళ చంకను బట్టి, వాళ్ళ భుజాన్ని బట్టి మీరు డిజైన్ అయితే జూమ్ పెట్టుకోండి. పెట్టుకొని మీకు చిన్నగా కావాలా పెద్దగా కావాలా అనేది ఇందులో అయితే మీకు చూపించేస్తుంది. సో ఇలా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నేనైతే 450 కానీ లేదంటే 490 కానీ ఫిక్స్ చేస్తాను చూడండి. మ్యాక్సిమం ఎంత తీసుకున్నాను, 450 తీసుకుంటున్నాను. బట్ ఇదేంటంటే కొంచెం షేక్ అవుతుంది, 449 ఎంత వచ్చింది. సో ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత లాక్ సింబల్ నొక్కేసేయండి కార్నర్లో. ఇప్పుడు చూడండి, నాకు కావాల్సిన డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఫిక్స్ కూడా చేసుకున్నాను. మూవ్ అవ్వట్లేదు, జరగట్లేదు, ఏం అవ్వట్లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ట్రేసింగ్ పేపర్ మీద ట్రేస్ చేసుకోవడానికి చిన్న పేపర్ కట్ చేసుకొని పేపర్ని రెండు ఫింగర్స్తో గట్టిగా పట్టుకొని హోల్డ్ చేసి నెక్స్ట్ పెన్సిల్ తీసుకొని డిజైన్ అయితే ఫస్ట్ క్లిప్ తీసేసుకుంటున్నాను. చూడండి, పెన్సిల్తో యాజ్ it ఈస్గా కాపీ కొట్టేస్తున్నాను, ఏం లేదు, దాని మీద ఇందు మీద నుంచి ట్రేస్ చేసేసి గీసేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ఈ విధంగానే ఏ డిజైన్ అయినా కూడా జూమ్ లెవెల్ పెట్టుకుంటూ డ్రా చేసుకోండి. ఆల్రెడీ ఎవరైనా కనుక ఈ యాప్ తెలుసుంటే వెరీ గుడ్ అండి, హ్యాపీగా వాళ్ళకి యూజ్ చేయడం వస్తుంది. లేదు కొత్తగా యూజ్ చేస్తున్నామంటే కనుక చూసారు కదా నేను ఏం చేశాను, ప్లే స్టోర్ నుంచి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ మనకు కావాల్సిన పిక్ని సెలెక్ట్ చేసుకున్నాను, జూమ్ ఫిక్స్ చేసుకున్నాను, లాక్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ లాక్ ఓపెన్ కూడా చూపిస్తాను. ఇలాగే వన్ బై వన్ జరుపుకుంటూ వెళ్ళండి. మీరు ఏదైనా కూడా ఒక 2 అంగుళాలు అయితే డిజైను, 2 అంగుళాలు కాదండి, ఆల్మోస్ట్ ఒక 4-5 ఇంచెస్ అయితే డిజైన్ డ్రా చేసుకోండి. దాన్ని బట్టి ఇంక మిగతాదంతా కాపీ మీరు డ్రా చేసుకున్న దానికి పైకి జరుపుకుంటూ వెళ్ళిపోయి కార్బన్ పేపర్ పెట్టేసుకుని డ్రా చేసేసుకోండి, అయిపోతుంది. సో చూసారు కదా ఎలా గీస్తున్నానో. సో మీరు కూడా ఇలాగే డ్రా చేసేసేయండి. చూసారా, నేను సేమ్ అలాగే నా ఓన్గా కాదండి, పేపర్ కాపీ దాంట్లోనే నేను తీసుకొని చేశాను. ఇప్పుడు ఏం చేస్తారు, వాల్యూమ్ బటన్స్ ఉంటాయి కదా, వాల్యూమ్ బటన్ ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ అడుగుతుంది లాక్ ఓపెన్ చేయమంటావా అని. ఓకే, లాక్ ఓపెన్ చేసిందనమాట. ఇప్పుడు చూడండి, జస్ట్ ఆ డిజైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ జరపాలి కదా, జరపండి, కిందకు మాత్రం నొక్కదు, జస్ట్ ఫింగర్ పెట్టి ఇలా అంతే. మీరు 2 వేలతో కిందకి ముందుకి ప్రెస్ చేశారా డెఫినెట్గా డిజైన్ అనేది దగ్గరికి అయిపోతుందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే జూమ్ లెవెల్స్ అయితే రాస్తున్నాను. 450, 460, 475, 470, ఇంతకు మించి వెళ్ళొద్దండి జూమ్ లెవెల్. ఎందుకంటే ఇంక అంతకు మించి పెట్టుకున్నా కూడా ఏమవుతుందంటే డిజైన్ బాగా పెద్దగా వచ్చేస్తుంది, స్పేస్ మీకు సరిపోదు, స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట, కటింగ్లోకి వెళ్ళిపోతుంది డిజైన్. డ్రా చేసేసుకున్న దాన్ని మనం ఇప్పుడు కార్బన్ పేపర్స్ తీసుకుని క్లాత్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఎలాగా, వైట్ అయితే మనము ఎల్లో కార్బన్ అయితే యూజ్ చేస్తున్నాం. అదే లైట్ కలర్స్ అనుకోండి, వైట్ అయితే యూజ్ చేస్తే సరిపోతుంది. అంటే వైలెట్ అని, బ్లూ, పింక్, రెడ్, గ్రీను ఇలా బ్లౌజెస్ అన్నిటికీ కూడా వైట్ కార్బనే యూజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా white colour, light colour, light lemon yellow ఇలాంటివి ఉంటాయి కదా, దానికైతే వైట్ కనిపించదు, అందుకని చెప్పి ఎల్లో యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ప్రింట్ కిందకి దిగిపోయింది. ఎల్లో వైట్ మీద ఎల్లో కాబట్టి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు యూజ్ చేసే బ్రష్ యొక్క సైజెస్ చూద్దాము. ఇప్పుడు నేను ఇక్కడ ఏం యూజ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒక రౌండ్ బ్రష్ ఏమో 00 తీసుకున్నాను, పాయింట్ బ్రష్ ఏమో నెంబర్ 2 ఒకటి తీసుకున్నాను, అండ్ 00, 000 ఒకటి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది ఫ్లాట్ బ్రష్ అండి. ఈ పింక్ కలర్ బ్రష్ అయితే చూపిస్తున్నాను కదా, ఇవైతే మీషోలో తీసుకున్నాను. జస్ట్